హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో daily vlogs, saving ideas ఉంటాయి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ మొత్తం వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని కిచెన్ మొత్తం క్లీన్గా చేసేసుకొని నేనైతే పెసరట్టు వేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి పెసరట్టు అయితే చేసుకుంటున్నాను. పెసరట్టుకైతే పెసర్లు 1.5 గ్లాస్ తీసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటే మనకు పెసరట్టు మంచిగా వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది స్టిక్ అవ్వకుండా. టిఫిన్ అయితే చేసుకున్న తర్వాత usirikaya pachadi పెడదామని అయితే వీటిని అయితే వాష్ చేసేసుకుంటున్నాను. వీటిని వాష్ చేసుకున్న తర్వాత మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. అందుకే పచ్చిమిర్చి ఇంకా ఉసిరికాయల్ని రెండింటిని అయితే మంచిగా తడి లేకుండా తుడుచుకున్నాను. నేనైతే ఈరోజు పచ్చిమిర్చితోని పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను పావు కేజీ వరకు ఉసిరికాయల్ని తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో కావాల్సిన పౌడర్ని అయితే వేయించుకుంటున్నాను. ఒక 1 టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకొని మంచిగా వేయించుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేగిపోయిన తర్వాత వీటిని రోట్లో వేసేసుకొని దంచేసుకుంటాను. కొంచెమే పౌడర్ కాబట్టి రోటినే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము వీటిని ఫ్రై చేసేసుకోవాలి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు ఆయిల్ని వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసేసుకోవాలి. మనము వీటిని వేయించేటప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి.
అప్పుడే మంచిగా ఫ్రై అయిపోతాయి. లోపల వరకు కుక్ అవ్వాలంటే వీటిని మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోక్తో ఎక్కువ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తే మనకి మంచిగా ఫ్రై అయిపోయినట్టు. నేను ఎప్పుడైనా కారంతోనే పెట్టేదాన్ని, ఈసారి అయితే పచ్చిమిర్చితో ట్రై చేద్దామని పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసేసుకున్నా, కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకున్నాను. మొత్తం పేస్ట్ లాగా కాకుండా అక్కడక్కడ పచ్చిమిర్చి కూడా వస్తాయి. ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మనము ఇందులో ఉసిరికాయలు కూడా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం మనము నువ్వుల పొడి వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక 1 టీ స్పూన్ వరకు నువ్వుల పొడిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇట్లా కలిపేసుకోవాలి. అప్పుడు ముక్కలకు కూడా కారం మంచిగా పడుతుంది కదా, అందుకే ఒక 5 మినిట్స్ పాటు ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని అయితే నేను వేసేసుకుంటున్నాను. నేను ఒక 2 or 3 tea spoons వరకు వేసేసుకున్నాను. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవచ్చు, అందుకే కొంచెం తక్కువగా వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి వీటిని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఇందులో మళ్ళీ పోపు పెట్టేసుకుంటున్నాను. ఇందులో కూడా కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసుకొని పచ్చిమిర్చి కూడా కొన్ని ఎండుమిర్చి కొంచెం వేసేసుకొని వెల్లుల్లిపాయల్ని వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెల్లుల్లిని వేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మనకు ఇలా కొంచెం ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది వెల్లుల్లి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని ఇది చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని పిండేసుకోవడమే, అంతేనండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది మనకు పిల్లలకి బాక్స్లోకి పెట్టడానికి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా వస్తుంది కదా, ఇంకా చాలా మంచిది హెల్త్కి కూడా ఉసిరికాయ. మేమైతే ఎప్పుడూ దీనిని పెట్టేసుకుంటాము చట్నీని. ఇంకా నిమ్మరసాన్ని అయితే పిండేసుకొని మనము ఇలా స్టోర్ చేసేసుకోవడమే. నేనైతే ఒక గ్లాస్ జార్లో పెట్టేసుకున్నాను, బౌల్లో.
చాలా బాగా వచ్చేసింది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే D-MARTకి వెళ్ళి సరుకులు తీసుకొచ్చారు మా హస్బెండ్ నిన్న. ఇప్పుడైతే వీటిని అన్నిటినీ ఎక్కడక్కడ సర్దుకొని పెట్టేసుకోవాలి. మేమైతే ఆయిల్స్ ఒకటే కాకుండా 3 or 4 types అయితే తీసుకొచ్చుకుంటాము. ఒకటి గ్రౌండ్నట్, ఫ్రీడము, ఇంకొకటి రైస్ బ్రాన్ ఆయిల్ అయితే తీసేసుకుంటాము. ఇలా మనము ఒకటే కాకుండా ఒక 2 టైప్స్ అయినా ఆయిల్ని చేంజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే హెల్త్కి మంచిది. ఒకటే ఆయిల్ ఎప్పుడు వాడకూడదు. ఇంకా లిక్విడ్ అయితే ఫ్యాబ్ తీసుకున్నాము. మేమైతే ఎప్పుడు ఏది తక్కువగా ఉంటే అదే పర్చేస్ చేస్తాము. మనకు లిక్విడ్ కోసం అంత డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడైతే హనీ అయితే తీసుకొచ్చాను. దీనినైతే మేము జ్యూస్లో అయితే వేసుకోవడానికి హనీని యూస్ చేసాము. ఇంకా బాబు కూడా కొంచెం రోజు తీసుకుంటాడు. ఇప్పుడైతే ఆయిల్ ప్యాకెట్స్ని అన్నిటినీ ఒక బాక్స్లో వేసేసుకున్నాను. గ్రాసరీస్ని అయితే అన్నిటినీ సర్దుకొని పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా డబ్బాలో వేసేవి డబ్బాలో వేసేసుకున్నాను. ఇప్పుడైతే బాబు వచ్చేసాడు. బాబుకైతే ఆకలేస్తుందంటే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. స్కూల్ నుండి రాగానే ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటాడు. వాళ్ళు తొందరగా లంచ్ చేస్తారు కాబట్టి కంపల్సరీ ఆకలి అవుతుంది. అందుకే ఏదో ఒకటి చేసి పెడతాను. ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ కోసము కొంచెం బటర్ వేసేసుకొని బ్రెడ్స్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. బ్రెడ్ ఆమ్లెట్కి బటర్ యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఆమ్లెట్ వేయడానికి ఎగ్నైతే బీట్ చేసేసుకున్నాను. ఇది అందులో వేసేసుకొని ఇలా బ్రెడ్స్ని అయితే పెట్టేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా 5 మినిట్స్ పట్టింది అంతే చేయడానికి. దీనినైతే బాబుకి ఇచ్చేస్తా, బాబు అయితే తినేస్తాడు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో లాంగ్ వీడియోస్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.